Biggboss season 9 ఎనిమిదో వారం నామినేషన్స్ చేయడానికి ఎక్స్ కంటెస్టెంట్స్ అంటే ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌస్లోకి వస్తున్నారు కదా. హౌస్లోకి వచ్చిన భరణి గారు చెప్పిన నామినేషన్ పాయింట్ అయితే అబ్బే మనకి ఎక్కలేదనమాట. అది ఎందుకో అంత జెన్యున్గా పాయింట్ చెప్పినట్టు అనిపించలేదు. అయితే భరణి గారు ఏం పాయింట్ చెప్పారు, ఇది నిజమా అబద్ధమా అనేది తెలియదు, కానీ మనకి టెలికాస్ట్ అయితేనే తెలుస్తుంది. మనకు కొన్ని కొన్ని పాయింట్స్ లీక్ అవుతూ ఉంటాయి కదా, ఆ పాయింట్స్ నుండి చెప్పిన లీక్ అయిన పాయింట్ ఒకటి అనమాట ఈ వీడియోలో చెప్పబోతుంది. అయితే biggboss సీజన్ 8లో ఏదైతే నామినేషన్ జరిగిందో, ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ హౌస్లోకి వచ్చి నామినేషన్ ప్రాసెస్ చేశారో, సేమ్ ఇది కూడా ఈ వారం ఎనిమిదో వారం biggboss సీజన్ 9లో కూడా అదే ప్లాన్ చేశారనమాట. సో ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎవరెవరు, కామనర్స్ నుంచి హరీష్, శ్రీజ, ప్రియా అలానే మనీష్ వస్తున్నారు. సెలబ్రిటీస్ నుంచి భరణి అలానే ఫ్లోరా గారు వస్తున్నారు. ఇది మనకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే మనం షేర్ చేసాం, తెలుసుకున్నాము. అయితే ఇప్పుడు ఏంటి అంటే భరణి గారు హౌస్లోకి వచ్చిన తర్వాత దివ్యని అలానే ఎవరు తనూజతో మాట్లాడతారు. ఇంకా తెలిసిందే కదా, దివ్య అంటే అతి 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 ప్రేమ చూపిస్తున్నారు భరణి గారు. వెళ్ళేటప్పుడు కూడా మనం చూసాము. అది కూడా చూడడానికి నాకైతే అసలు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. దివ్యతో ఉండే బాండింగ్ ఏమో నాకు అంత నచ్చలేదు. వెళ్ళేటప్పుడు కాస్త తనూజని ఇంకొంచెం ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. It's okay. అయితే ఇక హౌస్లోకి వచ్చిన తర్వాత తన నామినేషన్ పాయింట్ ఏంటి అంటే, కళ్యాణ్ నా ఫస్ట్ నామినేషన్ అని చెప్పారు భరణి గారు. అయితే ఏంటి అంటే కళ్యాణ్కి చెప్పింది ఏంటంటే కళ్యాణ్ సింపతి గేమ్ ఆడుతున్నారు అని చెప్పాడంట భరణి. అయితే హౌస్లో ఏదైతే తనూజాని అడ్డు పెట్టుకొని కళ్యాణ్ సింపతి గేమ్ ఆడుతున్నారు అన్నది ఆయన పాయింట్ అనమాట. సో మొన్న తనూజాకి అసలు ఏం జరగలేదు, అసలు ఏం కాలేదు, నార్మల్గా తను ఏదో నీరసంగా ఉంది, దానికి ఏడ్చేసి ఇదంతా కూడా నాకు ఎందుకో ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అనిపిస్తుంది కళ్యాణ్. సింపతి గేమ్ ఆడడానికి ట్రై చేయకు, నువ్వు నామినేషన్స్లో ఉన్నావు, నీకు ఎలిమినేషన్ అంటే భయం వచ్చేసింది, సో అది తప్పించుకోవడానికి ఇదంతా డ్రామా అన్నట్టుగా భరణి గారు మాట్లాడారంట. నాకైతే కళ్యాణ్ ఆడింది సింపతి గేమ్ లాగా అసలు అనిపించలేదు, జెన్యున్గా ఏడ్చాడు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి.